నా పేరు భుక్యా రవి రాథోడ్. నేను Sevalal sena రాష్ట్ర ఉపాధ్యక్షులుగా, అదేవిధంగా ఈ మహబూబాబాద్ జిల్లా ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఈరోజు మరి గుగులోతు అన్న సీతారాం నాయక్ అన్న గారు స్టేట్లో, అదేవిధంగా తమ్ముడు గాంధీ జిల్లాలో ఉపాధ్యక్షులుగా రావడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మనం ఏదైతే అడుగడుగున వివక్షతకు గురవుతున్న మన జాతిని ఏ విధంగా Sevalal sena అనే సంఘంతో మనం ముందుకు వెళ్తూ ఉన్నామో వాళ్ళు చూస్తూ ఉన్నారు. మేము కూడా యాక్టివ్గా పనిచేస్తామనేసి వాళ్ళు ముందుకు రావడం, అదేవిధంగా ఏదైతే వ్యవస్థాపకులు ప్రేమ్చంద్ నాయక్ గారి చేతుల మీదుగా ఈరోజు వాళ్ళకి నియామక పత్రం ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఏదైతే మహబూబాబాద్ జిల్లా కావచ్చు, భద్రాద్రి, ఖమ్మం జిల్లా ఏజెన్సీ ప్రాంతం, ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో అనేకమైన మన గిరిజన చట్టాలు ఉన్నాయి. ముఖ్యంగా మనం ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నాం. ఎందుకంటే ఏదైతే మన పూర్తి అధికారాలు గవర్నర్ గారి చేతిలో ఉంటాయి కాబట్టి ఏదైతే పీసా యాక్ట్ కావచ్చు, వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ కావచ్చు, అదేవిధంగా అటవీ హక్కుల చట్టం కావచ్చు, పకడ్బందీగా ప్రభుత్వం చేయట్లేదు. ఎందుకంటే ఈరోజు మన జాతి కోసం ఎందుకు పని చేస్తూ ఉన్నాం, మనం ఏదైతే రగ్జోళ యాత్ర ఎందుకు మొదలుపెట్టినాం, మూడు విడతలుగా చేయాలనే సంకల్పంతో మా వ్యవస్థాపకులు ప్రేమ్చంద్ నాయక్ గారు ఒక సంకల్పంతో స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే పోయిన నెల ఎనిమిదో తారీఖు స్టార్ట్ అయిన మా రగ్జోళ యాత్ర మొదటి విడత తొమ్మిది జిల్లాల్లో ప్రజలు బ్రహ్మరథం పట్టిర్రు. చాలా సక్సెస్ఫుల్గా ఫీడ్బ్యాక్ వచ్చింది మాకు. ఎందుకంటే ఇంకా రెండు విడతలు కూడా మేము ఈ పన్నెండో తారీఖు వరంగల్లో సమావేశం అవుతున్నాం. ఆ ఏదైతే పన్నెండో తారీఖు డేట్ కూడా అనౌన్స్ అవుతుంది. ఏదైతే ఈ ప్రజా రగ్జోళ యాత్ర మూడు విడతలుగా అయిన తర్వాత పొలిటికల్గా అన్ని సంఘాలని ఏకతాటిపై తీసుకొచ్చి పొలిటికల్ ఫోరం పెట్టి రాజ్యాధికారం దిశగా ముందుకెళ్ళాలి. ఏదైతే మా సేవాలాల్ మహారాజ్ కలలు కన్న కలన్ని ఏదైతే గోల్కొండ కిలా మీద మా హర్రో జెండాని మేము అక్కడ జులా అని మేము సంకల్పంతో మేము పనిచేస్తూ ఉన్నాం. ఏదైతే మా సేవాలాల్ మహారాజ్ కలలు కన్న కలన్ని సహకారం కోసం ఆయన దారిలో మేము ముందుకు పోతామని కోరుకుంటూ ఈరోజు వచ్చిన ఈరోజు కొత్తగా నియామకులైన వీళ్ళందరికీ మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియ తెలియపరుచుకుంటూ మీడియా మిత్రులకు ధన్యవాదాలు. Thank you.